సమాజాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య డ్రగ్స్. దీన్ని తరిమికొట్టే ప్రయత్నంగా ప్రభుత్వం నుంచి లీగల్ టీం విజయవాడలో భారీ సైకిల్ ర్యాలీ నిర్వహించింది. సింగ్‌నగర్ నుంచి పైపుల రోడ్డు వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో DGP Harish Kumar Gupta, DCP Saritha, ఇతర అధికారులు పాల్గొన్నారు. డ్రగ్ అనేది ప్రతి ఒక్కరి సమస్య అని, దాన్ని తరిమి కొట్టడం అందరి బాధ్యత అంటూ నినాదాలు చేశారు. అందరూ అందరూ ర్యాలీలో పాల్గొని తమ బాధ్యత నిర్వర్తించాలన్నారు. ప్రతి చోట డ్రగ్ వల్ల జరిగే నష్టాలను ప్రజలకు వివరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం వాళ్ళు ఎన్నో ర్యాలీలు, క్యాంపెయిన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ రోజు సింగ్‌నగర్ నుంచి పైపుల రోడ్డు వరకు భారీ ర్యాలీ, సైకిల్ ర్యాలీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఫిట్ ఇండియా అనే ఫిట్ ఇండియా అనే నినాదంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా ప్రభుత్వం నుంచి ఆ సిపి, ఏసీపీ వాళ్ళు, డీసీపీ ప్రతి ఒక్కరు, పోలీస్ శాఖ నుంచి ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. ఈగల్ టీం నుంచి కూడా ఎంతో మంది పాల్గొనడం జరిగింది. దీని ఈ ర్యాలీలో భాగంగా సైకిల్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసేందుకు సామాన్యులు కూడా ఎంతో మంది పాల్గొనడం జరిగింది. కాలేజ్ స్టూడెంట్స్ అలాగే ఎన్జిఓలు కూడా ఎన్నో పార్టిసిపేట్ చేశాయి. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో కూడా ప్రతి ఒక్క స్టేజ్కి వెళ్ళి ఇక్కడ చాలా స్టేజ్లు అనేది ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఇది ఒక హాట్ స్పాట్ గా గుర్తించి ఈ ఏరియాలోనే ఎక్కువ గంజాయి సరఫరా అవుతుందని గుర్తించి ర్యాలీ ఏర్పాటు చేసినంత తెలుస్తుంది. ఇంకా చూసినట్టయితే ప్రతి ఒక్క స్టేజ్ లో ఇలాగే ఈ ఈ డ్రగ్స్ ర్యాలీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కలెక్టర్ లక్ష్మీషా కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి వన్ నైన్ సెవెన్ టూ అని కాల్ నెంబర్ చేస్తే వాళ్ళు వచ్చి తక్షణ చర్యలు తీసుకుంటామని కౌన్సిలింగ్ కానీ అలాగే రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఇలాగే డీసీపీ అలాగే సిపి కూడా మాట్లాడుతూ ఎంతో మందిని పట్టుకున్నాము, వాళ్ళకి కఠిన శిక్షలు అయితే వేసాము, డ్రగ్స్ అయితే ఎంకరేజ్ చేయొద్దని, మీ చుట్టుపక్కల ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్టు కనిపించినా తక్షణ చర్యలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు. ఈ దీంట్లో భాగంగా ఎంతో సామాన్యులు ఈ ర్యాలీలో అయితే పార్టిసిపేట్ చేశారు. స్టూడెంట్స్ కూడా తమ వంతు సాయంగా అయితే ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ఈ ర్యాలీని అయితే నిర్వహించడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.